Telangana రాష్ట్ర శాసనసభలో ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడం కోసం ఆర్థిక శాఖ తరపున వరుసగా పద్నాలుగు సార్లు పనిచేసి ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు రికార్డు సృష్టించారు. రామకృష్ణారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటి batch Indian Administrative Service Telangana క్యాడర్కు చెందినవారు. కొత్త రాష్ట్రం telangana లో రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి వరుసగా బడ్జెట్ల రూపకల్పన, అమలులో భాగస్వామి అవుతున్నారు. ఇప్పటి వరకు ఆయన పద్నాలుగు బడ్జెట్లను రూపొందించారు. ఆయన నాయకత్వంలోనే రాష్ట్ర బడ్జెట్ రూపకల్పన, అమలు జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన పథకాలకు, కార్యక్రమాలకు అవసరమైన వనరులను సమీకరించారు. రాష్ట్రంలో వివిధ ఆర్థిక వ్యవస్థలను విజయవంతంగా ప్రవేశపెట్టారు. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే కార్యక్రమంలో కీలక భూమిక పోషిస్తున్నారు. అదనంగా telangana కొత్త రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన అన్ని విషయాలను పరిష్కరించే రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ శాఖ బాధ్యతను కూడా ఆయన నిర్వహిస్తున్నారు. రామకృష్ణారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటి batch Indian Administrative Service Telangana క్యాడర్కు చెందినవారు. ఆయన కాన్పూర్, ఢిల్లీలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేట్, మాస్టర్స్ డిగ్రీలను పొందారు. ఇన్వెస్ట్మెంట్స్లో ఎంబీఏ కూడా పూర్తి చేశారు. ఆయన Centre for Good Governance director జనరల్గా కూడా పనిచేశారు. డీజీగా ఆయన దేశంలోని అనేక రాష్ట్రాల్లో ప్రధానంగా IT ఆధారంగా అనేక సంస్కరణ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. విద్య, ఆరోగ్య సంరక్షణ రంగాల్లో కీలక బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం telangana ప్రభుత్వంలో ప్రభుత్వ ఆర్థిక ప్రణాళిక విభాగాలకు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే రామకృష్ణారావు రూపొందించినన్ని సార్లు రాష్ట్ర బడ్జెట్ను మరే ఇతర ఐఏఎస్ అధికారి రూపొందించలేదు.